అగస్త్య మహాముని ఆయన ద్వారా ఏదో తప్పు జరిగినట్టు, ఏదో చేయకూడని పని చేసినట్టుగా ఆయన దిగాలుగా ముఖం పెట్టారు. గణపతికి అర్థం కావలేదు, వినాయకుడికి అర్థం కాల ఆ యొక్క ముఖం ఎందుకు అలా పెట్టారనేది. ఎందుకు మహానుభావ అగస్త్య మహాముని ఎందుకు ఇలా ముఖం ఈ వల్ల మంచిగా జరిగింది లోకానికి, కానీ ఎందుకు ఇలాగా దిగాలుగా ఉన్నాను అని చెప్పి అడిగారనమాట. ఏం లేదు మహానుభావ గణపతి, మహానుభావులు మీరు పార్వతీ పరమేశ్వరుల యొక్క ప్రథమ కుమారుడు, జ్ఞానంలో మహాశక్తి సంపన్నులు మీరు. మన వలన ఏదన్నా ప్రపంచానికి మేలు జరిగిందయ్యా అంటే అది మనం మంచిగా అనుకోవాలి. అలాగే మన దగ్గర ఉన్నటువంటి విద్య 10 మందికి ఉపయోగపడినప్పుడు అది ఎంతవరకు ఎంత విద్య ఉన్నా అది ఉపయోగం కానట్టే. 10 మందికి ఉపయోగపడిన విద్య దేనికండి? నీ దగ్గర ఏదో మంచి విషయమే ఉంది, అది 10 మందికి నువ్వు ధార పోసుకుంటే చెబుతా వెళ్ళు, అది ఇంకా విద్య పెంపొందించుతుంది తప్ప అది ఇంకా తరిగిపోయేది కాదు. అలాగే మన యొక్క పెద్దలు చెప్పేది ఏమిటి అంటే సంప్రదాయంలో పెట్టి పుట్టారండి అంటారు. ఆ వాళ్ళకేందండి పెట్టి పుట్టారు మహానుభావులు మహారాజులు వాళ్ళు అంటారు చూసారా. పెట్టి పుట్టారనేది దేనికి అంటారంటే గత జన్మలో పెట్టి ఈ జన్మలో పుట్టాడు కనుక గత జన్మలో పెట్టినటువంటి పుణ్యమే ఈ జన్మలో వాళ్ళకి ధనవంతులుగా ఆశీర్వదించారు మహానుభావుడు భగవంతుడు. కాబట్టి పెట్టి పుట్టడం అంటే గత జన్మలో ఎవరికో పెట్టినటువంటి పుణ్యం ఈ జన్మలో లభించిందనమాట వాళ్ళకి. వాళ్ళు ఐశ్వర్యవంతులుగా నిలబెట్టారు, మనం చేసుకున్నదే మనకి. కాబట్టి ఎంతటి మహానుభావులు. కానీ నా దగ్గర ఇంత విద్య ఉంది మహానుభావ గణపతి, ఇంత విద్య ఉంది, సముద్రాన్ని అవపోసన పట్టినటువంటి శక్తి నాకుంది, బ్రహ్మాండంలో ఎంతమంది ఉన్నా లలితా సహస్రనామాన్ని మొట్టమొదట చెప్పింది నాకే అనే విలువ కూడా ఉంది నాకు. ఎందుకంటే ఇప్పుడు లలితా సహస్రనామం చదివిన వాళ్ళందరూ కూడా ఎవరెవరో ఋషుల పేరు చెప్పుకోరు, అగస్త్య మహాముని చెప్పారు అనుకుంటారు వాళ్ళందరికీ కూడా. ఇంతటి విద్య ఉంది, ఇంతటి మహాశక్తి సంపన్నున్నాయి అంటారు. పైగా నా భార్య నాకంటే కూడా మహా జ్ఞానంలో పై స్థాయికి ఎదిగి ఈ లలితా సహస్రనామాల్లోనే ఆవిడ పేరు సంపాదించుకుంది, లోపాముద్రార్చితాయ నమో నమః అనేటువంటి పేరుతో. ఇంతటి జ్ఞానం ఉంది, ఇంతటి శక్తి ఉంది, ఇంతటి వైభోగం ఉండి ఈ ప్రాంతపు ప్రజలందరూ కూడా నీళ్లు లేక అవస్థపడుతుంటే నాకు ఎందుకు తెలియలేదు, నేను ఎందుకు పట్టించుకోవట్లేదు? విద్యావంతుడు అయినటువంటి వాడు ఇదేనా ప్రవర్తించే విధానం? నాకెందుకు ఆలోచన రాలేదబ్బా? ఇంతకాలం పాటు వీళ్ళు పెట్టినటువంటి ఈ పళ్ళు ఫలాలన్నీ నేను స్వీకరించానా, కానీ వీళ్ళకి సహాయం చేద్దామని ఆ ఆలోచన నాకు రాలేదు. చేశారు చూసారా, పరోపకారం చేయాలని చెప్పి నాకు ఎందుకు ఆలోచన రాలేదు, నాకెందుకు మతి భ్రమించినట్టుగా నేను ప్రవర్తించాను అని చెప్పి ఇలా రెండు చేతులు మోదుకుని ఎందుకు ఆలోచన రాలేదు, ఎందుకు నాకు మంచి ఆలోచన రాలేదు, ఎందుకు రాలేదు అని చెప్పి ఇలా మోదుకున్నారన్నమాట అగస్త్య మహాముని. అలా మోదుకునేసరికి గణపతి ఆయన అడ్డగించి, ఏం లేదయ్యా, ప్రతి మనిషికి కూడా అమ్మవారు చెప్పినట్టే చెడు ఆలోచనలు మనసులోనే ప్రభలుకుతే దైవకార్య సముచిత కదా. చెడు ఆలోచనలు పైకి వస్తాయంటే మంచి ఆలోచనలు పైకి వస్తాయి. కానీ మంచి ఆలోచనలు తక్కువగా వస్తాయి, చెడు ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. నీలో ఇటువంటి ఆలోచన రాకపోవడానికి గల కారణం కూడా జగన్ యొక్క ప్రభావమే, ఈ చెడు ఆలోచన ప్రభావమే. కనుక ఇక నుంచి నాకు వచ్చి నీ వంటి మహానుభావుడే నా ముందు ఇలా మోదుకున్నాడు కనుక ఎవరైనా సరే రెండు నా ఎదురుకుండా నిలబడి నా ఎదురు రెండు చేతులు ఇలా ముడుచుకుని ఇలా మోదుకున్నాడంటే అతనికి వచ్చేటటువంటి సమస్త రకాల ఉపద్రవాలని కూడా నేను దూరం చేసి మంచి ఆలోచనల్ని పెంపొందింపజేసి చెడు ఆలోచనలు దూరం చేస్తాను అనేటువంటి లక్షణాన్ని, అనేటువంటి ఆశీర్వాదాన్ని గణపతి ఆ అగస్త్య మహామునికి ఇచ్చినటువంటి వృత్తాంతం అన్నమాట. అంతటి మహాశక్తి సంపన్నులు అగస్త్య మహాముని. ఆ యొక్క అగస్త్య మహాముని ద్వారానే మనకి ఈ లలితా సహస్రనామం అనేటువంటిది ప్రపంచం మొత్తానికి అందజేయబడింది. కాబట్టి వాళ్ళ రోజున నామం అమ్మవారు మనకు అందించినటువంటి నామం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరే చిదగ్నికుండ సంభూత దైవకార్య సముద్యత ఉద్యత భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాధ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపక అశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండితాయ నమో నమః. ఇవాళ నామం కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండితాయ నమో నమః. అమ్మవారు తన శిరస్సు మీద కురువిందమణులతో పొదగబడినటువంటి ఒక గొప్ప మహా బంగారపు కిరీటం ధరించినది. ఈ యొక్క మంత్రం యొక్క అంతరార్థం. కురువిందమణులతో కూడినటువంటి బంగారపు కిరీటాన్ని అమ్మవారే తన శిరస్సు మీద ధరించిందట. అందుకే మనకి చూడండి, ఈ తల బాగా పెట్టుకోవడము, ఈ శిరస్త్రాణం పెట్టుకోవడం చాలామందికి అలవాటుగానే ఉంటుందన్నమాట. ప్రభుత్వం వారు కూడా ఎక్కడ పడితే అక్కడ హెల్మెట్ ధరించండి అంటా ఉంటారు చూసారా, హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి అని చెప్తాను ఉంటారు. మనం ధరించేటటువంటి యొక్క హెల్మెట్ లాంటిది ఏమైందో అది మనకు రక్షణ కోసం అన్నమాట. కానీ ప్రభుత్వం వారు ఎంత చెప్పినా సరే హెల్మెట్ ధరించడం మనకి సాధ్యపడదు కాబట్టి అదొకటి. ప్రత్యేకించి మరి అమ్మవారు కూడా పెట్టుకున్నది దేనికండి? అమ్మవారు కూడా తన తలను రక్షించుకోవడం కోసమేనా? ఎవరన్నా యుద్ధంలో బాణాలు వేస్తే ఆ తలకి ఎటువంటి ఆపద రాకుండా ఉండడం కోసమేనా?
మరి ఎందుకు అమ్మవారు ధరించారు? మీరు కొన్ని కొన్ని రాష్ట్రాలు ఉత్తర భారతదేశం వల్ల వెళ్తే అక్కడ తలపాగా కట్టుకోకుండా ఏ వ్యక్తి కూడా మనం కనబడరు. ఈ సిక్కులు అనేటువంటి వాళ్ళు ఎక్కడ కూడా తలపాగా ధరించకుండా ఉండరు వాళ్ళు. అది ఒక సంప్రదాయం. పోలీసు వారు కూడా కొన్ని రకాలైనటువంటి టోపీ లాంటివి ధరిస్తూ ఉంటారు, అదొక సంప్రదాయం. మరి అమ్మవారు కూడా ఎందుకైనా పెట్టుకుని తన తలకి రక్షణ కోసమా, లేదా ఇంత గొప్ప కిరీటం నా కురువిందమనులతో కూడినటువంటి కిరీటం నా తల మీద ఉన్నది అని చెప్పడానికి దాని ద్వారా మనకి ఏదైనా సంకేతాన్ని ఇస్తున్నారు అమ్మవారు. ఎందుకు ఇస్తున్నారంటే కిరీటం మనం పెట్టుకునేటువంటి కిరీటంగా మనం పెట్టుకునేటువంటి తలకి రక్షణ లాంటిది ఏమంటే హెల్మెట్ లాంటిది ఏమంటుందో అది మన రక్షణ కోసం అనమాట. కిరీటము ధరించాడు అంటే అంతరార్థం ఏమిటయ్యా అంటే నీ ఎండు సార్వభౌమాధికారాన్ని ఆయన కలిగి ఉన్నాడు అంటే అది మన మీద అధికారాన్ని చూపించేటటువంటి లక్షణం ఆయనకు ఉంటుందన్నమాట. మనకు ఒక ఉద్యోగ మన యజమాని ఉన్నారండి, మహా యజమానురాలు, ఆయన మనకు ఉద్యోగం ఇచ్చారు. ఉద్యోగం ఇచ్చిన తర్వాత ఆయన ముందే పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసులు అయితే ఒక సంతకం పెట్టించుకుంటారన్నమాట. దాని కింద కన్నపడి కనపడిన అక్షరాల్లో ఏ పరిస్థితుల కారణం చేతనైనా సరే ఈ యొక్క ఉద్యోగం మీకు కారణం చెప్పకుండా ఉద్యోగాన్ని తీసివేసే అధికారం కూడా ఆయనకు ఉంటుందన్నమాట. ఎందుకు ఉంటుందయ్యా అంటే ఒక బ్యాంకులో పనిచేసే అధికారే ఉన్నారు, ఆయన ప్రతి నిత్యము కూడా కొన్ని లక్షల రూపాయలు అందరికీ ఇస్తూ ఉంటారనమాట. చీటీ చూపించిన వాళ్ళందరికీ కూడా, ఆ విత్డ్రాయల్ ఫామ్ చూపించిన వాళ్ళందరికీ కూడా కొన్ని లక్షల రూపాయలు ఆయన ఇచ్చేస్తూ ఉంటారు. తన చేతుల ద్వారానే ఇవ్వాలి, తన సంతకం పెడితేనే ఇవ్వాలి. ఆ ధనం అందరికీ దానం పోస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సంవత్సరాల పాటు ఆయన అదే పనిలో కొనసాగించారనమాట. కానీ ఏ ఒక్క రోజైనా సరే తన అధికారాన్ని మినహాయించి ప్రతినిత్యము నేను ఇదే పని చేస్తున్నాను కాబట్టి నా పై అధికారి చెప్పకుండా నేను ఒక కొంతలో ఒక 100 రూపాయలైనా కావచ్చు, 1000 రూపాయలైనా కావచ్చు, ఈ 1000 రూపాయలు, 2000, 3000 లేదా 10,000 లాంటివి 10,000 ఇస్తున్నాను చెప్పి ఇచ్చారనుకోండి, ఆయన ఉద్యోగంలో ఉంచుతారా? ఉంచరనమాట కొంతకాలానికి. ఎందుకంటే నీ పైన అధికారం ఉండేటటువంటి నీ పైన అధికారికి నువ్వు చెప్పకుండా ఇటువంటి పని చేసావు కనుక నేను ఉద్యోగం నుంచి తొలగించవచ్చు అనే లక్షణం సామాన్యమైనటువంటి అధికారికే ఉంటుందన్నమాట. ఎవరికైనా అధికారం అన్నమాట. అధికారాన్ని చూపించేటటువంటి చిహ్నం ఏదయ్యా అంటే ఈ అమ్మవారు పెట్టుకున్నటువంటి కిరీటం అన్నమాట. కిరీటము ధరించి ఉన్నది అంటే అధికారము కలిగినటువంటివి మన మీద సర్వ అధికారములు ఆవిడికి కలవు, కలిగినటువంటిది. పైగా ఆవిడ పెట్టుకున్నటువంటి కిరీటం కురువిందమనిస్త్రే నీకన కోటీరమండిత.
అత్యద్భుతమైనటువంటి వెలుగుతో కూడినటువంటిది, బంగారపు కాంతితో విరాజిల్లుతున్నటువంటిది అనమాట ఈ కురువింద మణిశ్రేణి కనకోటీర మండిత. అమ్మవారు అధికారం ఇచ్చింది, దేహంలో అధికారం ఇచ్చింది. దీన్ని విచ్చలవిడితనంగా వాడుకుంటే కొంతకాలానికి ఆవిడే ఇక నుంచి నువ్వు ఈ విచ్చలవిడితనాన్ని కట్టుదిట్టం చేసేటటువంటి స్థితి కూడా ఆవిడకే ఉంటుందన్నమాట. ఒక ప్రభుత్వమే ఉందండి, ఒక ప్రభుత్వం ఒక వ్యక్తికి ఒక డ్రైవింగ్ లైసెన్స్ లాంటిది ఇచ్చింది. ఇచ్చి దీనిని కొంతవరకే పరిమితి, ఒక రహదారి మీద ప్రయాణం చేసేటప్పుడు ఇంత గంటకి ఇన్ని కిలోమీటర్ల వేగంతోనే నువ్వు ప్రయాణించాలి అనేటటువంటి లక్షణాన్ని కూడా ఆ ప్రభుత్వమే ఏర్పరుస్తుంది అనమాట. కానీ ఆ ఇచ్చినటువంటి లైసెన్స్ నిన్ను ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటని ధిక్కరించి, ఇది నాకు నా బండి కదండి, నా సొంత డబ్బులతో కొనుక్కున్నటువంటి వాహనం కదా అనేది నీ విచ్చలవిడితనంగా మీరు వాహనాన్ని నడుపుకుంటూ పోండి. వాహనాన్ని నడుపుకుంటూ వెళ్ళిపోతే ఏ ప్రభుత్వం అయితే నీకు ఆ యొక్క లైసెన్స్ని ఇచ్చిందో దాన్ని లైసెన్స్ రద్దు చేసే అధికారం కూడా ఆవిడకే ఉంటుంది, ఆయనకి ఆ ప్రభుత్వానికి ఉంటుందన్నమాట.